లోకంలో మన బిడ్డల్ని ఏం చదివించాలి, ఎక్కడికి పంపించాలి, ఏమిది చెయ్యాలి, అన్ని భయాలే మనకి. ఏంటి చాలా, ఎందుకంటే లోకం బాగోలేదు, పేపర్ చదువుతాం, భయం వేస్తుంది, వెంటనే ఫోన్ చేస్తాం, ఎక్కడున్నారా ఏంటి, అక్కడ యాక్సిడెంట్, ఇక్కడ యాక్సిడెంట్, అక్కడ ఏదో పొడి చేశారు, ఇక్కడ ఏదో ఇది చేశారు, అక్కడ ఏదో ధర్నా, ఇంకోటి ఏదో జరిగింది. ఈ యొక్క పాప ప్రపంచంలో పిల్లలు బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చే వరకు గుండె లటుకు లటుకుమంటూనే ఉంటుంది. ఏంటి భయాలు, వేదనలు. ఈమె ధైర్యంగా పనికిమాలోళ్ళు ఉన్న దగ్గర వాళ్ళ క్రింద ఉంచుతుంది ఈ కుర్రను తీసుకెళ్ళి. వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఇప్పుడు సమూయేలు చిన్నపిల్లోడు, వాడికి ఎవరు ట్రైనింగ్ ఇస్తారంటే ఏలీ, అతని యొక్క కుమారులు. ఎంత ధైర్యం అంటే ఈమెకు తెలీదా ఎలా ఎలా చేస్తున్నారు వీళ్ళు, దే ఏదండి దేవాలయంలో స్త్రీలను పాడు చేస్తున్నారు, ఇంకోటి తండ్రి గారు గద్దించట్లేదు, ఇవన్నీ తెలుసు కదా. మరి ఎట్లా ఉంచుతుంది ఆ పిల్లోన్ని? దేవునికి ప్రతిష్ఠిస్తున్నాను నేను, ఏలీకి ప్రతిష్ఠించట్లేదు. వాడి కొరకు నేను ప్రార్థిస్తాను. సో దేవుడు ఇతన్ని సంథింగ్ ఏదో ఫ్యూచర్లోనికి నడిపిస్తాడు. ఆ ధైర్యం, ఆ విశ్వాసం, ఆ విధానం మనం గమనించవలసిన వారమై ఉన్నాం. ఆమె కన్నీళ్ళు, ఆమె ఫ్రస్ట్రేషన్, ఆమె యొక్క స్ట్రగుల్ ఇక్కడ మనం చూస్తాం. ఆమెకి ఏది అత్యవసరమో, ఏది తన యొక్క బాగా నీడ్ ఉందో, దేని కొరకు ఏడుస్తూ ఉందో అది దేవునికి ఇచ్చేస్తుంది. అది సమాధానాన్ని అనుగ్రహిస్తాం. యేసుక్రీస్తు చాలా కాలం తర్వాత ఈ మాటలు చెప్పాడంటే, ఎవడైనాను నన్ను వెంబడించాలనుకుంటే తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించ. ఎవడైనాను తన యొక్క తండ్రినైనను, తల్లినైనను, అన్నదమ్ములనైనను, అక్క చెండ్రినైనను, భూములనైనను విడిచిపెట్టిన వాడు నాకు పాత్ర. అంటే తన్ను తాను ఉపేక్షించుకుని, అంటే నా యొక్క వెరి నా కోరికలేంటో, నా యొక్క నీడేంటో, నేను దేని కొరకు వెంపర్లాడుతున్నానో, ఏది నాకు ప్రపంచం అంతట్లోనే అత్యంత విలువైనదో అది ప్రభువుకు సమర్పించాలి. వెయ్యి సంవత్సరాల ముందే, పన్నెండు వందల సంవత్సరాల ముందు హన్నా అదే పనిచేస్తుంది.